Hi, welcome to cinema poster. మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం అప్డేట్తో మీ ముందుకు వచ్చింది మీ favourite channel. Icon star Allu Arjun Sukumar కాంబోలో వచ్చిన పుష్ప దేశవ్యాప్తంగా ట్రెండ్ అయ్యింది. రీజనల్ మూవీ కాస్త పాన్ ఇండియా మూవీగా మారి బాక్స్ ఆఫీస్లు షేక్ చేస్తుంది. ఇక దీంతో పుష్ప the rule మూవీని కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో తీసుకున్నారు. భారీ హైప్తో వస్తున్న ఈ Pushpa the rule teaser Bunny birthday సందర్భంగా రిలీజ్ అయ్యింది. టీజర్లు రికార్డులన్నీ అదిరిపోవాలని అల్లు అర్జున్ అభిమానంతా కూడా ముందే సిద్ధమయ్యారు. కానీ పుష్ప the rule teaser మాత్రం అంత ఇంపాక్ట్ చూపించలేదని కనిపిస్తుంది. కేజీఎఫ్, salaar వంటి సినిమాలు మీద హైయెస్ట్ వ్యూస్, లైక్స్, టీజర్ రికార్డులున్నాయి. వాటిని దాటేయాలని బన్నీ ఫ్యాన్స్ కూడా అనుకున్నారు. కానీ salaar దగ్గర కూడా పుష్ప వెళ్ళలేకపోయిందని అంటున్నారు. ఇక రాధేశ్యామ్ రికార్డులను కూడా టచ్ చేయలేకపోయిందని ప్రభాస్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. దీంతో బన్నీ, ప్రభాస్ అభిమానుల మధ్య నెట్టింట్లో వాగ్వివాదాలు జరుగుతున్నాయి. salaar సినిమాకు ఇరవై నాలుగు గంటల్లో ఎనభై నాలుగు మిలియన్ల వ్యూస్ వచ్చాయని, పుష్ప the rule ఇరవై నాలుగు గంటల్లో నలభై మిలియన్ల వ్యూస్ కొల్లగొట్టిందని నెట్టింట్లో చర్చలు జరుగుతున్నాయి. కనీసం ఇంత హైప్తో వచ్చినప్పుడు రాధేశ్యామ్ని కూడా దాటలేకపోయిందని ట్రోల్ చేస్తున్నారు. అయితే అన్ని భాషల్లో కలిపేసుకొని చూస్తే మాత్రం ఎనభై మిలియన్ల వ్యూస్ కొల్లగొట్టిందని మైత్రి మూవీస్ అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ప్రభాస్, బన్నీ అభిమానుల మధ్య మాత్రం ఈ రికార్డుల విషయంలో చర్చలు జరుగుతున్నాయి. ఇరువురు తమ తమ అభిమానుల హీరోల తరఫున దిగి వాదించుకుంటున్నారు. అవతలి హీరో మీద ట్రోలింగ్స్ చేస్తున్నారు. మరి టీజర్తోనే ఈ రేంజ్లో తెరలేపిన పుష్ప రిలీజ్ సమయంలో ఇంకెన్ని చర్చలకు దారితీస్తుందో చూడాలి. ఈ మూవీ ఆగస్ట్ పదిహేను రాబోతున్న సంగతి తెలిసిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్ కోసం మా cinema poster ఛానల్ను వాచ్ చేస్తూ ఉండండి.